Hi యోస్, గుడ్ మార్నింగ్ సూర్య. నైట్ అయితే ఈ చిల్లానా చిల్లానా అనే ఊర్లోని ఈ దర్గాలో అయితే మనం స్టే చేసాం. నైట్ ఎనిమిది గంటల ప్రాంతంలో ఇక్కడికి వచ్చి అడిగితే అన్న వాళ్ళు స్టే కల్పించారు. తినేదానికి కూడా ఫుడ్ అరేంజ్ చేశారు. Thank you so much అందరికీ. అక్కడే మనం నైట్ టెంట్ వేసుకున్నది ఆ రేకుల కింద. ఇక ఈ ప్రదేశం నుంచి మనం వెళ్ళాల్సిన కపిల హిరణ సరస్వతి అనే ముగ్గురిని కలిసేందుకు దూరం అయితే నూట తొమ్మిది కిలోమీటర్లు ఆ ఎన్హెచ్ ఫిఫ్టీ వన్ పైనే. మరి చూద్దాం, ఈ రోజన్నా వాయుదేవ మనకు అనుకూలిస్తే ముందుకు వెళ్ళిపోతాం, లేకన్నా అంటే ఏమో చూద్దాం. నిన్నటికి గాను డెబ్బై ఏడు కిలోమీటర్లు అయితే వచ్చాము ఆ పెట్రోల్ పంపు నుంచి ఇక్కడికి చిల్లన అనే ఊరికి బయట ఈ దర్గా ఇక్కడి వరకు నిన్నటికి అయితే డెబ్బై ఏడు కిలోమీటర్లుగా వచ్చాం. మరి ఈరోజు చూద్దాం ఎంత దూరం వెళ్తామో. ఇక లేట్ చేయకుండా మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. హాయ్ సూర్య అయితే మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తూ ఉన్నాడు. వెళ్ళే దారిలో అయితే బ్యూటిఫుల్ ఇలాంటి టెంపుల్స్ అయితే ఎదురవుతూ వచ్చాయి. ఇవాళ ప్లేస్కి అయితే ఇంకా తొంభై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. వాయుదేవ అనుకూలిస్తాడని అనుకుంటూ ఉన్నాను, ఇంచుమించు దరిదాపుల్లేకైనా కానీ. ప్రజెంట్ ఎన్హెచ్ ఫిఫ్టీ వన్ పైన ఉన్నాము. హాయ్ యోస్, OBULAVARIPALLI to all India ఈ మన ఈ ప్రాజెక్ట్ ఎల్ఆర్ రైడ్లో అయితే మనం ఇప్పుడు రామేశ్వరానికి వచ్చేసాం. రామేశ్వరం ఏంటి, మనం వెళ్తున్న రూట్ ఏంటంటారా? అవునండి, ఇక్కడైతే ఒక రామేశ్వరమే కనిపించింది చూడండి. ఇలా వచ్చేసాం రామేశ్వరానికి. మన రైడ్లో ఇప్పుడైతే ఈ ఎన్హెచ్ ఫిఫ్టీ వన్కి కాసేపు బాయ్ బాయ్ చెప్పేద్దాము. మనం వెళ్ళాల్సిన ప్రదేశాలు అయితే మూడు వందల పదహైదు. ఈ ఉనా అనే ఊరు అయితే ఇటు వెళ్ళాలి. ఈ హై హైవే పైన వెళ్తే మనం కపిల హిరణ సరస్వతులను కలవచ్చు, కాదంటే వాళ్ళని కలుద్దాం, తొందర ఏం లేదు. ఈ మధ్యలో అయితే ఒక దాగి ఉన్న ప్రదేశానికి వెళ్తూ ఉన్నాము. ఆ దాగి ఉన్న ప్రదేశం ఏంటో వెళ్ళే దారిలో మాట్లాడుకుందాం, అక్కడికి వెళ్ళినాక మాట్లాడుకుందాం. ప్రెజెంట్ ఇంతవరకు వితౌట్ పొల్యూషన్గా వచ్చినందుకు ఇంకా చాలా హ్యాపీగా క్లిక్ కిసిక్ ఇచ్చేస్తాను. ఈ పోజులో క్లిక్ కిసిక్ అయిపోయింది. ఇక వెళ్దాం ఉనా ఊర్లేకి. ఇక ఎన్హెచ్ ఫిఫ్టీ వన్కి అయితే బాయ్ బాయ్ వెళ్తున్నాం. యునా అనే ఊరి మీదుగా దాగి ఉన్న ప్రదేశానికి. దాగి ఉన్న ప్రదేశం ఏంటి, ఎక్కడ అనేది వెళ్తూ మాట్లాడుకుందాం, చూద్దాం. ఈ ఊర్లోనే కాస్త మాస్ట్రోకి కాస్త అడ్జస్ట్మెంట్స్ అనేవి చేపియాలి. అవి చేపిచ్చేసి వెళ్ళిపోతూ ఉందాం మన గమ్యస్థానాల వైపుగా. వెళ్ళే మార్గంలో అయితే ఒక జై శ్రీరామ్ మందిర్ అయితే ఇక్కడ ఉంది.
జై శ్రీరామ్. ఇలా ఈ జై శ్రీరామ్ మందిర్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. చాలా హ్యాపీ. ఇక్కడ మొత్తం అక్కడైతే జై శ్రీరామే ఉన్నారు. ఇక ఎక్కడ చూసినా కానీ గుజరాత్లో ఈ గురువుగా ఈ గురువు గురూజీనే ఉన్నారు చాలా ప్రదేశాలలో. ఈ టెంపుల్గా అయితే మొత్తం అన్ని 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 రకా అన్ని దేవి దేవతలు అందరూ ఉన్నట్టే. ఇక్కడైతే జై శ్రీరామ్ హనుమాన్. మన రైడ్లోని చాలా ప్రదేశాలని చూసుకుంటూ వెళ్తూ ఉండడమే. అందులో ఈ ప్రదేశం కూడా, ఈ టెంపుల్. జై శ్రీరామ్. ఇదేనండి మనం వెళ్తున్న దీవ్. గుజరాత్లో ఉన్నాం. దీవ్ స్టేట్ అయితే ఇదే బార్డర్గా దీవ్ స్టేట్. Welcome బోర్డుగా అంటే లేదు, దీవ్ స్టేట్ అనేది ఇది. ఆ బ్యాక్ సైడు పోలీస్ సార్ వాళ్ళు కూడా అక్కడ దమాన్ స్టేట్లో అయితే ఆ సార్ ఎలా మాట్లాడారో అలా ఫ్రెండ్లీగానే మాట్లాడుతూ ఈ దీవులో కూడా ఈ స్టేటు దమాన్కి స్టేటు చిన్న దమాన్ స్టేటే ఇది. దమాన్ అండ్ డ్యూ, డ్యూ అండ్ దమాన్ రెండు రెండు ప్రదేశాలు కలిపి ఒక పేరుగా డీడీ రిజిస్ట్రేషన్ ఇదైతే వెళ్తున్నాము. సార్ చెప్పారు ముందు పక్కన welcome board ఉంటుందని. మరి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. మన మాస్టర్తో వితౌట్ పొల్యూషన్ ఇక్కడికి కూడా వచ్చేసినందుకు హ్యాపీ. మన రైడ్లో అయితే చాలా చాలా స్టేట్లే తిరిగేసాము. ఇప్పటి వరకు చాలా స్టేట్లే తిరిగేసాము. ఇక్కడ కూడా గుజరాత్లో కూడా తిరుగుతూ ఉన్నాము. ప్రజెంట్ అయితే గుజరాత్లోని ఇంకొక దాగి ఉన్న స్టేట్ వైపు అయితే వచ్చేసాము. ఆ స్టేట్ అయితే ఇక్కడే ఉంది చూడండి మీరు. Welcome board ఇప్పుడు చిన్నగా ఉండొచ్చు కానీ ఇంకొక సంవత్సరం తర్వాత పెద్ద welcome బోర్డుగానే ఉంది. చూడండి ఆ స్టేట్ ఏంటో అసలుకి. ఇదేనండి ఆ స్టేట్. Welcome board అయితే కడుతూ ఉన్నారు, ఇంకా టైం పడుతుంది. Welcome to Diu state in Shiva and Maestro wheels without pollution. ఒక క్లిక్ కిసిక్ కనిపించేద్దాము. గుజరాత్ స్టేట్ నుంచి దమాన్ స్టేట్ లేకైతే వచ్చేసాము వచ్చేసాము ఇక్కడ కూడా అరేబియా సీ దగ్గరికి అయితే వచ్చేసాము మాస్ట్రోతో. చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రదేశానికి కూడా వచ్చేసేందుకు, అరేబియా సీ దగ్గరికి.
ఇక అక్కడికి వెళ్ళాలి మనము, ఆ ప్రదేశాల దగ్గరికి. పెద్దదే దీవు అనేది, మహానగరం లాంటిదే స్టేట్ అనేది. అటువైపుగా వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా అరేబియా మహాసముద్రుడికి బాయ్ బాయ్ చెప్పేస్తూ. ఈ దీవులో అయితే ఎయిర్పోర్ట్ కూడా ఉంది. అదిగో అక్కడ బోర్డు పైన దీవ్ సిటీ, దీవ్ ఎయిర్పోర్టు, ఇంకా ఊరి పేరు గోఘ్లా, ఇలా ఉన్నాయి. ఇవన్నీ కొన్ని చూసుకొని ఈ దీవు నుంచి అయితే బయటికి వెళ్తాం. సోమనాథ్కి వెళ్ళ సోమనాథ్కి మనం రిటర్న్ అవ్వాలంటే ఆ బయట పక్క నుంచి అట్ట ఇట్ట కొన్ని ప్రదేశాలు చూసుకొని మన రైల్లోనే ముందుకు వెళ్తూ ఉన్నాం మనము. మనమైతే ఫిషింగ్ ఏరియాకైతే వచ్చేసినాము దీవులో. ఇక్కడి నుంచి ఇక మన రూట్న మనం వెళ్ళిపోదాం. ఫిషింగ్ యార్డును వదిలేసి ఈ దీవులో ఇదంతా అరేబియా మహాసముద్రమే. అది కూడా గుజరాత్, అదంతా ఆ పక్క ఉండేది. అదిగా గుజరాత్, ఇదిగా దీవు. మొత్తం సముద్రం వారగానే మనము అంటే ఇది సముద్రం అంటే అవతల భూభాగమే, ఇవతల భూభాగమే. మనం ఇలా వెళ్ళి అక్కడెక్కడో అట్ట కలిసేసి మళ్ళీ మన దారిన మనం వెళ్ళిపోతాము. ఇది దీవ్ స్టేట్లోని బస్ స్టాండు. కాకంటే ఇక్కడ గుజరాత్ వెహికల్సే, డీడీ రిజిస్ట్రేషన్ తక్కువ, గుజరాత్ రిజిస్ట్రేషన్ ఎక్కువగా వెహికల్స్ ఇక్కడ. మొత్తం గుజరాత్లోనే ఒక చిన్న భాగంగా ఉంది కాబట్టి గుజరాత్ రిజిస్ట్రేషన్ వెహికల్సే ఎక్కువ, డీడీ రిజిస్ట్రేషన్ తక్కువే. ఇలా బీచ్ మధ్యనే మన పయనం. నేషనల్ హైవే అయితే అటుపక్క సముద్రమే, ఇటుపక్క సముద్రమే, మధ్యలో బ్రిడ్జ్ పైన అటు చూస్తే మొత్తం పోర్ట్ ఏరియా, చేపలు, బోట్లు, మొత్తం ఫిషింగ్ యార్డే. ఇక ఇదైతే ఒక సర్కిల్ ఏరియా ఇక్కడ దీవులో. మన రైడ్లో వెళ్ళే దారిలో పక్కనే సముద్రుడిగా ఉంటే చూద్దామని వచ్చాను. విజృంభిస్తా విజృంభిస్తున్నాడు అనుకో సముద్రుడు. అసలుకి నిజంగా ఏ విధంగా అంటే ఆ విధంగా ఇట్లా ఉండాలి కదా సముద్రుడు అంటే అనే విధంగా ఉన్నాడు. చూడండి ఒకసారి, అన్ప్రెడిక్టబుల్, అన్ప్రెడిక్టబుల్ అంటే అన్ప్రెడిక్టబులే సముద్రుడు, మామూలుగా లేదు. సముద్రుడు అంటేనే ఎట్టుండాలో ఈడ చూపిస్తాడు చూడండి. సముద్రుడు ఇట్ట విజృంభిస్తూ ఉండాలి, అసలుకి అన్ప్రెడిక్టబుల్గా విజృంభించాలి.
ఇక్కడైతే ప్రతి ఒక్కరికి నెంబర్ రాసుకొని కాస్త ఫీజు అంటూ వసూలు చేస్తూ ఉంటారు. అక్కడ ఉంది కార్లకి బస్సులకి అట్టా. మనకైతే ఏం తీసుకోలేదు. బాయ్కి thank you చెప్దాం. Thank you చెప్పి మన ప్రయాణాన్ని సాగిద్దాం. Thank you bye.
Welcome.
అట్టా మన ప్రయాణంలో ముందుకు వెళ్ళిపోదాం ఇంకొన్ని ప్రదేశాల వైపు. ఈ ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్. దీవులోని దీవు నుంచి ఇలా బయటికి వెళ్ళే ప్రదేశంలోనే ఉంది ఈ ప్లేస్ అయితే. అయిపోయింది, కాస్త దూరంలో దియో స్టేట్ కూడా అయిపోతూ ఉంది. ఎక్కడన్నా తిందాము అనుకుంటే చిన్న సైజు హోటల్గా ఎక్కడా కనిపించడం లేదు. ఆడేందో ఉన్నట్టుంది, చిల్లరంగళ్ళుగా ఉన్నాయి కానీ తినేదానికి హోటల్గా అంటూ కనిపించడం లేదు. ఈ డియోలో మొత్తం రెస్టారెంట్లే కదా ఉండేది. అలా సోమనాథ్ స్ట్రైట్ చూద్దాం, ఇక్కడ ఏమన్నా ఉంటే తినేసి బయలుదేరుదాం.